విశాఖపట్నం న్యాయవాదుల సంఘం ఆధ్వర్యంలో, అలాగే స్టీరింగ్ కమిటీ చైర్మన్ గారి ఆధ్వర్యంలో, బేవర సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క న్యాయవాదుల నిరసన రిలే హంగర్ స్ట్రైక్ జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా మహిళా న్యాయవాదులు, సీనియర్ న్యాయవాదులు, జూనియర్ న్యాయవాదులు, వివిధ ప్రజా సంఘాలు, అలాగే వివిధ సొసైటీల నుండి సభ్యులు, గ్రా గ్రామం నుండి గ్రా గ్రామ ప్రజలు, ఇలా రకరకాలుగా వివిధ వర్గాల నుండి అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ చట్టం అందరికీ నష్టం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మెల్లిమెల్లిగా దీన్ని గుర్తిస్తున్నారు. ఇది గుర్తించడంలో విశాఖపట్నం బార్ అసోసియేషన్ తీసుకున్న చొరవ ముఖ్యంగా ఈ యొక్క రిలే హంగర్ స్ట్రైక్ పెట్టి, అలాగే పాంప్లెట్లు పంచుతూ పంచుతూ ప్రజలు అవగాహన కల్పిస్తూ ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వలన జరిగే అనర్థాలు, రానున్న కాలంలో విపరీతంగా పెరిగిపోయే క్రిమినల్ క్రిమినల్ యాక్టివిటీస్, అలాగే anti social elements, forgery document చేసుకునే వాళ్ళు, వీళ్ళందరూ కూడా దీనివల్ల ఎంతో లాభపడే విధంగా ఇది సొసైటీకి అన్యాయం జరిగే విధంగా ఉంది. కాబట్టి న్యాయ కోవిదులుగా, న్యాయ శాస్త్రాన్ని, ధర్మశాస్త్రాన్ని తెలిసిన వాళ్ళుగా మరి ప్రజలకు వచ్చి అన్ని తెలియజేస్తున్నాం, మీ అందరికీ తెలుసు. అయితే ఇవన్నీ జరుగుతున్నా కూడా దీనివల్ల నష్టాలు అన్ని మనందరూ ఆల్రెడీ చెప్పాం, మీ అందరికీ తెలుసు. అయితే రెవెన్యూ మినిస్టర్ గారు మనకు స్టేట్మెంట్ ఇచ్చారు. ఈ టైటిలింగ్ యాక్ట్ గురించి క్షుణ్ణంగా మేము పరిశీలించాం. కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క టైటిలింగ్ యాక్ట్ చాలా మంచిదని చెప్పి నీతి ఆయోగ్ ద్వారా రికమెండ్ చేసింది. ఆ వరల్డ్ బ్యాంక్ కూడా ఈ ఇలాంటి చట్టాలు అవసరం అని చెప్పి చెప్పింది కాబట్టి నీతి ఆయోగ్ రికమెండ్ చేసింది అనే టైప్లో మాట్లాడారు. దీని గురించి న్యాయకోవిదులతో మాట్లాడాం. ఇది ఇది ఎంతో రాష్ట్రానికి లాభం, దీనివల్ల దీనివల్ల ఎన్నో లాభాలు ఉన్నాయని చెప్పి ఇంప్లిమెంట్ చేస్తున్నాం. సరిగ్గా అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు చాలా మంది అన్న టైప్లో మాట్లాడటం ఒక రెచ్చగొట్టే విధంగా ఉంది ఆయన ఆయన ఇచ్చిన వివరణ. ముఖ్యంగా రెవెన్యూ మినిస్టర్ గారికి మేము ఒక ఛాలెంజ్ కూడా చేసాం. ఈ స్టేజ్ మీద చాలా రోజుల నుండి చేస్తున్నాం. మీరేమైనా ఒక వేదిక పెట్టండి, మా విశాఖపట్నం న్యాయవాదుల సంఘం నుండి, మా స్టీరింగ్ కమిటీ నుండి మేము వస్తాం. మీరు కూడా మీరు మీ మీ యొక్క ఎవరైతే మీకు సలహాలు ఇచ్చిన గొప్ప మేధావులు ఉన్నారో ఆ మేధావులు కూడా మీరు తీసుకురండి, ముఖాముఖి మాట్లాడుకుందాం. దీనివల్ల జరిగే అనర్థాలు నష్టాలు ఏంటో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ప్రజలకు కూడా అవగాహన ఉంటుంది. దానికి రిలే డైరెక్ట్ లైవ్ పెట్టండి. పెడితే అప్పుడు ఈ ముఖాముఖిలో ప్రజలు కూడా, రాష్ట్ర ప్రజలు కూడా మీరు ఎంత బాగా ఆలోచించి పెట్టారనే విషయం, అది దీనివల్ల ఎంత నష్టాలు జరుగుతుంది అనే విషయాన్ని కూడా మేము కూడా చెప్తాం. జరిగిన తర్వాత ప్రజలు నిర్ణయిస్తారు దీని గురించి. మరి ఇటువంటి మేము ఒక ప్రతిపాదన పెట్టిన తర్వాత ఈరోజు కొన్ని పత్రికల్లో మీకు అనుకూలంగా మాట్లాడే వాళ్ళు ఇచ్చిన కొన్ని స్టేట్మెంట్లు చూస్తుంటే చాలా హాస్యాస్పదంగా ఉన్నాయి. కోర్టులకు ఎప్పుడు రాకుండా మరి వచ్చారో లేదో, వాదించారో లేదో, మరి సివిల్ కేసులు చేశారో లేదో తెలియదు కానీ కొంతమంది దీనివల్ల ఏదో నష్టం లేదు, ఇది చాలా మంచిదని చెప్పి ఒక థియరిటికల్ గా మాట్లాడుతారు. అయ్యా, ఇది థియరీ కాదండి, ప్రాక్టికల్. కోర్టు అనేది మనం చదువుకుంటాం, అవన్నీ ఇక్కడ ప్రాక్టికల్ గా ఇంప్లిమెంట్ చేసినప్పుడు ఎన్నో కష్టాలు ఉంటాయి. అవన్నీ తెలిసిన వాళ్ళుగా గత ఇరవై సంవత్సరాలు ముప్పై ముప్పై సంవత్సరాలుగా ప్రాక్టీస్ చేసిన వాళ్ళందరూ కూడా మేము మాట్లాడుతున్న వరకునే కాదు, మా అనుభవంతో ఈ యొక్క సివిల్ చట్టాలు జ్యూరిడిక్షన్ తీసి రెవెన్యూ వాళ్ళకి ఇస్తే ప్రజలు పడే కష్టాలు, దానివల్ల కేవలం పైరవీకారులకి, ప్రభుత్వానికి, అలాగే రౌడీలకి, గోండాలకి వీళ్ళందరికీ కూడా అనువుగా ఉండే విధంగా ఉంటుంది. కాబట్టి ఎందుకంటే ఎప్పుడైతే టీఆర్ఓ, ఎంఆర్ఓ అలాగా టీఆర్ఓ పెడతారు మీరు, టీఆర్ఓ పెట్టినప్పుడు టైటిలింగ్ రిజిస్టర్ ఆఫీసర్ పెట్టినప్పుడు ఆయన ఏంటి ప్రభుత్వం ఉద్యోగి కాబట్టి ప్రభుత్వానికి అనుకూలంగా ఆయన పనిచేస్తాడు. అలాగే ఎవరైతే పైరవీకారులు ఉంటారో, ఏ ప్రభుత్వం అయితే ఆ ఎగ్జిస్టెన్స్ లో ఉంటుందో వాళ్ళకి అనుకూలంగా తీర్పు ఇచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. మన ఆయన ఇచ్చే తీర్పులు కూడా క్వశ్చన్ చేయడానికి లేదు. అలాగే ఏదైనటువంటి మన పెద్దలు బోర సత్యనారాయణ గారు ఇప్పుడు చెప్పినట్టు సివిల్ సంబంధించిన ఏ చట్టాలు కూడా పెద్దగా దానికి వర్తించకుండా ట్రాన్స్ఫర్ ఆఫ్ ప్రాపర్టీ కానీ, సక్సెషన్ యాక్ట్ గురించి కానీ, అలాగే ఆ ఈ పారికర్తల గురించి కానీ, దేని గురించి కూడా బోర్డు సివిల్ కొన్ని వందల చట్టాలు ఉన్నాయి, అవన్నీ కూడా మెన్షన్ చేయకుండా principles of natural justice. Natural justice అంటే ఏంటంటే ఏదైతే మీకు మంచి, ఏదైతే కరెక్ట్ అనుకుంటారో దాని ప్రకారంగా వెళ్ళడం. అంటే ఆ టైటిలింగ్ ఆఫీసర్ కనుక ఆయన నచ్చినోడికి ఆయన టై ఆయన టైటిల్ ఇచ్చేస్తే ఇంకా మా పని అయిపోయినట్టు. ఇంకా తర్వాత అప్పీలేట్ అథారిటీ దగ్గరికి వెళ్ళాలి, ఆ తర్వాత హైకోర్టుకి వెళ్ళాలంటే ఇంకా దీని గురించి న్యాయ పోనీ కోర్టుకి వెళ్తా అంటే కోర్టుకి వెళ్ళే అవకాశం కూడా లేదు. ఎందుకంటే కోర్టు అనేది వచ్చేసరికి కోర్టు అనేది ఇప్పుడు కూడా ఇండిపెండెంట్ జ్యుడిషియరీ కాబట్టి కోర్టు మీద ఎవరు ఒత్తిడి ఉండదు, కోర్టుని ఎవరు కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయలేరు, అది ఇండిపెండెంట్ జ్యుడిషియరీ కాబట్టి అది ఒక విధంగా కొంతమంది భయం పట్టుకుంది. ఏంటంటే కోర్టుకు వస్తే ఎవరికి అందరూ సమానమే, అక్కడ మాకు వాల్యూ ఉండదు, మాకు గుర్తింపు ఉండదు. ఇటువంటి కోర్టు వ్యవస్థ తీసేస్తే కనుక మరి ఇది ఒక రాజరికంలాగా, ఇది ఒక ఒక మోనోపలిగా, గుత్తాధిపత్యంగా మనం చేయొచ్చు. అధికారం మన చేతిలో పెట్టుకుని మనం చెప్పినట్టు విధంగా ల్యాండ్స్ అన్ని కూడా కబ్జా చేయించని చెప్పి కొన్ని కొన్ని మిస్యూజ్ చేసే అవకాశాలు కూడా ఉండే విధంగా కొంతమంది తప్పుడు సలహాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒక్క విషయం చెప్పేది ఏంటంటే భారతదేశం రాజ్యాంగం చాలా పటిష్టంగా ఉంది. ఆ రాజ్యాంగం మీద ఒక పకడ్బందీ ప్రకారం న్యాయ వ్యవస్థలో నిర్వీర్యం చేయాలని చెప్పి కుట్ర జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఫార్టీ వన్ సిఆర్పిసి ఈ దీని గురించి స్టేషన్ బెయిల్ గురించి వచ్చిన తర్వాత స్టేషన్లో పోలీసులే డిసైడ్ చేసే విధంగా ఒక క్రిమినల్ చట్టాలు వినియోగపడడం జరుగుతుందనే విషయం మనందరికీ తెలుసు. కాబట్టి మెల్లిమెల్లిగా సివిల్ సైడ్ కూడా వచ్చి మెల్లిమెల్లిగా న్యాయ వ్యవస్థ నిర్వీర్యం చేస్తే కనుక ఇంకా టోటల్ గా ఇది లెజిస్లేటివ్, ఎగ్జిక్యూటివ్ వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయిందంటే, ఇంకా జ్యుడిషియరీ వీక్ అయిందంటే భారతదేశంలో ఇంకా ఈ యొక్క ఈ డెమోక్రసీ అనేది దెబ్బతిని సామాన్యులు ఎవరు కూడా దీని మీద ఎటువంటి పరిస్థితుల్లో కూడా స్వేచ్ఛగా వాళ్ళు జీవించే హక్కు కోల్పోతారు, రాజ్యాంగ హక్కులు కోల్పోతారు, న్యాయపరంగా వాళ్ళకున్న హక్కులు కోల్పోయి రౌడీలు, గూండాలు, ఫోర్జరీ డాక్యుమెంట్ చేసేవాళ్ళు, పారీకారులు, రాజకీయ నాయకులు వీళ్ళందరూ రూల్ చేసే విధంగా ఉండి సామాన్య ఎవరు ప్రజలకు ఎవరు కూడా రాజ్యాంగ ఫలాలు అందకుండా మళ్ళీ మనం ఆ బ్రిటిష్ రాజ్యం టైప్ లో వెళ్ళిపోయి ఎలాగైతే ఈస్ట్ ఇండియా కంపెనీ ఈ భారతదేశాన్ని పరిపాలించిందో అదే విధంగా మళ్ళా కొన్ని కొన్ని శక్తులు వాళ్ళ చేతుల్లో గుత్తాధిపత్యం తీసుకునే విధంగా ఉంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా న్యాయ కోవిదులుగా, న్యాయశాస్త్రం తెలిసిన వాళ్ళుగా, న్యాయవాదులుగా రాజ్యాంగాన్ని కాపాడడానికి, అలాగే ఈ దేశంలో న్యాయ వ్యవస్థను కాపాడడానికి ఎంత దూరమైనా వెళ్తాం, ఎన్ని రోజులైనా సమ్మె చేస్తాం, ఇది బాయ్కట్ చేసి ఏ విధంగా అయితే సాధించుకోవాలో ఆ విధంగా సాధించుకుంటాం. రెవెన్యూ మినిస్టర్ గారికి, ముఖ్యమంత్రి గారికి మీరు చెప్పేది ఏంటంటే ఇప్పటికే ఒక నెల రోజుల వరకు అయిపోయింది, కానీ మీ వైపు నుండి ఏ విధమైన స్పందన లేకుండా పైగా మీరు రోజు రోజుకి మీరు స్పీడ్గా వెళ్ళిపోయి మీరు టైటిలింగ్ ఆఫీసర్లు కూడా అపాయింట్ చేసే దిశగా మీరు వెళ్ళిపోయి మీరు మన నోటిఫికేషన్ కూడా ఇచ్చి మరి రెచ్చగొట్టే విధంగా ఈ ధోరణి ఉంది. ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే చర్చలకు పిలవండి, మాట్లాడుకుందాం. మీరు చేసిన ఎక్కడైతే మీకు తప్పుడు సలహాలు ఇచ్చారో దాని గురించి మేము అందరం కూడా చెప్తాం. అవన్నీ కూడా తెలుసుకున్న తర్వాత పెద్దరికం అనేది ఎక్కడ ఉంటుందంటే తప్పు చేసిన సరిదిద్దుకునే విధంగానే ఉంటుంది. ఏ విధంగా అయితే మూడు రాజ్యాల డిసిషన్ మీరు మీరు మీకు మీరే వాపస్ తీసుకున్నారో, అలాగే అంత పెద్ద కేంద్ర కేంద్ర రైతు రైతు చట్టాలని ముఖ్య ప్రధానమంత్రి గారు కూడా స్వయంగా ఆయన కూడా వాపస్ తీసుకొని, ఎందుకంటే ఎప్పుడైతే తొందరపాటు చట్టాలు చేస్తామో దానివల్ల ప్రజల్లో వ్యతిరేకం ఉంటుందో, దానివల్ల సమాజానికి నష్టం జరుగుతుందో అది తెలుసుకున్న వెంటనే దాన్ని దాన్ని ఇమీడియట్ గా రిపీల్ చేయడం అనేది అది కరెక్ట్ బుద్ధిమంతుల లక్షణం. కాబట్టి అటువంటి లక్షణాన్ని అవలంబించుకొని మీరు కూడా మరి పెద్దరికంతో ఈ యొక్క వేషాలకు పోకుండా పత్తి పట్టింపులకు పోకుండా ఇమీడియట్ గా ఈ చట్టం రిపీల్ చేసి మీరు ఇష్యూ చేసిన G O number five one two immediate గా మీరు రిపీల్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా న్యాయవాదులందరూ కూడా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇది మీరు ఏదో కొంతమంది న్యాయవాదులు చేస్తున్నారు, దీనివల్ల న్యాయవాదులు నష్టం జరుగుతుంది అనేది అపోహలు వద్దు. ఇది మెల్లిమెల్లిగా ప్రజల్లోకి వెళ్తుంది, మొన్న అన్ని సంఘాల్లోకి వెళ్తుంది. ఎలక్షన్ ఇంకా రెండు నెలలు కూడా లేని ఈ ఈ యొక్క టైంలో మీరు ఇటువంటి సున్నితమైన వ్యవహారాన్ని మీరు టచ్ చేసి దానివల్ల ప్రజలకు జరిగే నష్టం ప్రజల్లోకి వెళ్ళిపోతే కనుక డెఫినెట్ గా రూలింగ్ పార్టీ మీద దీని ఎఫెక్ట్ చాలా ఉండి దారుణంగా నష్టపోయే విధంగా ఉంటుంది. కాబట్టి మీరు పొలిటికల్ స్టెప్ కూడా రాంగ్ కాదు, అలాగే లీగల్ గా మీరు తీసుకున్న స్టెప్ కూడా రాంగ్ కాదు, మోరల్ గా కూడా రాంగ్ కాదు. ఎటువంటి పరిస్థితుల్లో ఏ విధంగా కూడా రైట్ కానీ ఇటువంటి మీరు స్టెప్ తీసుకోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. కాబట్టి ప్రజలు మీకు మెజారిటీ ఇచ్చి గెలిపించింది ఆ మీరు పాలన బాగా చేయాలి అంటే మీరు నిజంగా న్యాయం జరగాలి, సత్వర న్యాయం జరగాలంటే ఎక్కువ మంది జడ్జీలు అపాయింట్ చేసే విధంగా, అలాగే కోర్టుల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేసే విధంగా, అలాగే సిబ్బందిని ఎక్కువగా ఇచ్చే విధంగా, ఆర్ఎండి అధికారులకు ఎక్కువ నిధులు ఇచ్చి కోర్టు బిల్డింగ్లను కూడా మరామతులు చేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా డెవలప్ చేస్తే కనుక న్యాయవాదులందరూ కోఆపరేట్ చేస్తారు. ఎందుకంటే అరవై వేల మంది వరకు న్యాయవాదులు ఉన్నాం, మేము అందరూ కోఆపరేట్ చేస్తాం. న్యాయ వ్యవస్థ కూడా బాగా పనిచేస్తుంది, నిధులు కూడా మీరు ఇవ్వండి, ఇమీడియట్ గా సత్వర పరిష్కారం చేస్తాం. కానీ మీరు అటువంటి ఏమీ చూడకుండా వ్యవస్థనే మీరు కూల్చే విధంగా, వ్యవస్థనే నిర్వీర్యం చేసే విధంగా చేస్తే మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో ఈ న్యాయవాద సంఘాలు కానీ, న్యాయవాదులు కానీ, ప్రజలు కానీ ఎవరు కూడా ఒప్పుకోరు. ఆల్రెడీ మాకు ఆ అపోజిషన్ లీడర్స్ నుండి చాలా మంది వచ్చారు, మాకు సపోర్ట్ చేశారు, అన్ని పార్టీ సపోర్ట్ చేస్తున్నా కానీ రూలింగ్ పార్టీగా మీ చేతిలో అధికారం ఉంది కాబట్టి మీరే నిర్ణయం తీసుకోవాలి. కాబట్టి ఇమ్మీడియట్ గా ఒక రెండు మూడు రోజులు మీరు నిర్ణయం తీసుకుంటే కనుక ఇది అందరికి కూడా ఆమోదయోగ్యంగా ఉంటుంది. మీరు తీసుకున్న తర్వాత లేదంటే మాకు మమ్మల్ని పిలవండి, ఫేస్ టు ఫేస్ మాట్లాడుకొని మీకు మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం ఎక్కడ తప్పు జరుగుతుంది అనేది. అటువంటి చర్చలు జరగాలని ఇక్కడ కనుక మేము ఆల్రెడీ కలెక్టర్ గారికి మెమోరాండం ఇచ్చాం, మిగతా వాళ్ళందరూ కూడా మేము మాట్లాడడం జరిగింది. మరి రెవెన్యూ మినిస్టర్ గారు అపాయింట్మెంట్ కోసం కూడా ట్రై చేస్తున్నాం, అలాగే ముఖ్యమంత్రి గారు అపాయింట్మెంట్ కూడా తీసుకోవడానికి ప్రయత్నిస్తాం మా స్టీరింగ్ కమిటీ చైర్మన్ గారి ఆధ్వర్యంలో. మరి మేమందరూ స్పీడప్ చేసి, లేదంటే రేపు చలో తాడు తాడేపల్లి పెట్టి మేము అక్కడ వచ్చి అక్కడే మరి సమస్య పరిష్కారం కోసం మేము మిమ్మల్ని అడిగే విధంగా కూడా మేము అన్ని రాష్ట్ర అన్ని న్యాయవాద సంఘాల నుండి రాష్ట్రంలో నలుమూల నుండి కూడా వచ్చే విధంగా కూడా మరి మేము మాట్లాడుకొని మరి ప్రయత్నం చేయాల్సిన అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి సమస్యలు మరి జటిలం చేయకుండా ఇది ఒక కేంద్ర స్థాయిలో పెద్ద సమస్య చేయవద్దు. ఆల్రెడీ కేంద్ర న్యాయశాఖ మంత్రి గారికి పర్సనల్ గా కలిసి, సార్ ఈ చట్టాల వల్ల మా రాష్ట్రంలో చాలా నష్టం జరుగుతుంది, మీరు ఈ చట్టాల్ని మీరు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు రికమెండ్ చేశారని చెప్పి ఇక్కడ చెప్తున్నారు మంత్రి గారు. మరి ఇలా మీరు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు మీరు ఇలా ఇలాంటి చట్టాలు మీరు మా మీద ఇంపోజ్ చేస్తే కనుక ప్రజాస్వామ్యానికి విఘాతం కలుగుతుంది, దీనివల్ల చాలా నష్టం జరుగుతుంది. ఇటువంటి చట్టాలు న్యాయపరంగా కూడా కరెక్ట్ కాదు, రాజ్యాంగపరంగా కూడా కరెక్ట్ కాదు. కాబట్టి ఇటువంటి చట్టాలు మీరు ఇంపోజ్ చేయమని చెప్పి ఎవరి మీద ఒత్తిడి తేవద్దని చెప్పేసి మేము ఆల్రెడీ కేంద్ర మంత్రి గారికి పర్సనల్ గా కలిసి మెమోరాండం కూడా ఇచ్చి చెప్పడం జరిగింది. ఆయన కూడా చెప్పారు ఏంటంటే ఆల్రెడీ పది మెమోరాండమ్స్ వచ్చాయి ఇటువంటి ఈ చట్టం గురించి మాకు, కాబట్టి మేము మాకు కూడా దీని గురించి అవగాహన ఉంది అని చెప్పారు. సార్ దయచేసి మీరు మీ కేంద్రం వైపు నుండి ఒత్తిడి అని తేవద్దు, ఎందుకంటే దీనివల్ల దేశంలో ప్రజలందరికీ నష్టం జరుగుతుంది. ఇది మొట్టమొదటిసారిగా మా రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేశారు కాబట్టి ఈ రాష్ట్ర ప్రజలు నష్టపోతున్నారు. కాబట్టి ఈ రోజు మేము ఇంత భారత స్టేషన్ నుండి మేమందరం కూడా అలాగే మా స్టీరింగ్ కమిటీ చైర్మన్ గారి ఆధ్వర్యంలో మిగతా వాళ్ళందరం కూడా వచ్చి మీతో మేము కలవడం జరుగుతుంది. మీరు దయచేసి దీని మీద సరైనటువంటి సలహా కూడా ఇచ్చి మీరు ఏం చేయాలో చేయండి అని చెప్పేసి హిందీలో ఆయనకి చాలా క్లియర్ గా చెప్పడం జరిగింది. ఆయన ఇదంతా విన్న తర్వాత ఆయన కూడా సానుకూలంగా స్పందించి మెమోరాండం తీసుకున్నారు. ఆల్రెడీ నాకు పది పది.